హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారములు. నేను మీ పద్మలతను మాట్లాడుతున్నాను. ఈరోజు మనందరం కలిసి bobbatlu చేసుకుందామా? Bobbatlu అంటే అందరికి ఇష్టం కదా. రండి మనందరం కలిసి bobbatlu చేద్దాం. Bobbatlu చేసే ముందు మనము శనగపప్పు, బెల్లం, ఇలాచి పౌడర్ వేసి మిక్సీలో వేసి చేసుకున్నాము. ఇవన్నీ ఈ విధంగా రౌండ్ bobbatlu చేయడానికి ముందుగా ఏం చెయ్యాలంటే, ఇది శనగపప్పు, ఒక కప్పు నిండా శనగపప్పు ఇటువంటి కప్పుతో తీసుకున్నాను. ఈ కప్పు నిండా శనగపప్పు ఉడకబెట్టి చల్లారబెట్టాను. ఈ కప్పు నిండా బెల్లం తీసుకున్నాను. పంచదార, యాలకులు తీసుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసి ముద్దగా చేసుకోవాలి. ముందుగా రౌండ్ చేసి లడ్డూల్లాగా చుట్టుకున్నాను. తర్వాత ఇదేంటంటే మైదా పిండి, గోధుమ పిండి, తర్వాత ఉప్మా రవ్వ, ఇవన్నీ కలిపి చపాతీ పిండిలాగా మనం కలుపుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. తర్వాత చేసుకోవడానికి పిండి కొంచెం పొడి పిండి, వేపుకోవడానికి నూనె గిన్నె నిండా తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. బేషన్ తీసుకోవాలి. మనము bobbatlu చేసుకొని అన్నీ ఇందులో వేసుకోవాలి. ఒక 4-5 వరకు వేసుకోవాలి. అవి ఎలా చేయాలో చూపిస్తాను. పూరీ చేసే పీట తీసుకున్నాను, పూరీ కర్ర తీసుకున్నాను. ఇప్పుడు మనం కలిపిన ఉండ ఒకటి తీసుకోవాలి. ఒకటి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని కొంచెం పొడి పిండి వేసి దీన్ని పూరీలాగా చెయ్యాలి. ఇది పూరీలాగా చేసుకున్నాము. ఇది మూసేయాలి. ఈ విధంగా పిండి మూసేసి మళ్ళీ మనం ఇలా చేసుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకొని మళ్ళీ ఈ విధంగా బొబ్బట్ని రుద్దాలి. bobbattu రుద్దాం కదా, బాగా వచ్చింది. ఇలాగా చేసుకొని మనం ఈ పళ్ళెంలో వేసుకోవాలి. ఒక 4-5 వరకు రుద్దుకొని మళ్ళీ చూద్దాం. పూరి రుద్దాము. ఈ ఉండ ఇలా పెట్టి ఇదంతా ఇలా మూసేయాలి. మూసేసి ఎగస్ట్రా ఉంది కట్ చేసేయాలి. ఇప్పుడు అంతా కవర్ చేసి మళ్ళీ దీన్ని కొంచెం పొడి పిండేసి మళ్ళీ రుద్దుకోవాలి బొబ్బట్టుని.
దీంట్లో B1, B2, B3 ఉన్నాయి. దీంట్లో గోధుమ పిండిలో, మైదాలో, రవ్వలో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. అన్నిట్లో కలిపి కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఖనిజ లవణాలు ఉన్నాయి. దీనివల్ల బాడీకి చాలా ప్రయోజనం. కానీ కొంచెం లైట్గా షుగర్ ఉంటుంది మైదాలో, కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు మైదా తినకపోవడమే మంచిది. నార్మల్ పీపుల్ అయితే చక్కగా ఎమ్మి ఎమ్మిగా ఇవి తినవచ్చు. bobbatlu ఒక 6 వరకు చేశాను. ఇప్పుడు ఇవి ముందు వేపుకొని తర్వాత మిగతా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. పెనం పెట్టుకుందాం. ఈ పెనం వేడెక్కాలి, కొంచెం టైం పడుతుంది. పెనము వేడెక్కింది. ఇప్పుడు మనం తయారు చేసిన bobbattu ఒకటి వేద్దాం. వేసి ఆయిల్ వెయ్యాలి చుట్టూ. వేగిందో లేదో చూద్దాము. వేగింది, తిప్పాం మరిగి. ఈ విధంగా అన్నీ వేస్తూ తిప్పుతూ మొత్తం మనం వేపాలి. bobbattu వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేద్దాం. రెండవ bobbattu కూడా బాగా వేగింది. ఇప్పుడు మళ్ళీ మనం మూడో bobbattu వేద్దాం. వేసి దీని చుట్టూ ఆయిల్ వేయాలి. ఈ విధంగా ఆయిల్ వేస్తే చక్కగా వేగుతుంది.
bobbattu చాలా చక్కగా పొంగింది, భలే టేస్ట్గా ఉంటుంది. ఇలా పొంగితే బెలూన్ లాగా పొంగింది bobbattu, చాలా చక్కగా పొంగింది. అన్నీ చేసేసాము. ఇది ఆఖరిదనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. bobbatlu తయారైపోయినాయి. చూసారా ఎన్ని bobbatlu అయినాయో మనం చేసుకున్నవి. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకొని చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎన్ని bobbatlu అయినాయో? ఒక డజన్ వరకు bobbatlu అయినాయి. మనము ఒక్క కప్పుతో శనగపప్పు తీసుకున్నాం, ఒక కప్పుతో బెల్లం తీసుకున్నాం. కానీ మనకి ఎన్ని అయినాయో చూడండి. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటాయి. ఒకటి తీసుకొని మనం చూద్దామా మరి? దీన్ని ఇప్పుడు విరగ్గొడుతున్నాను. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో bobbattu. ఈ bobbattu వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, విటమిన్లు ఉన్నాయి. పిల్లలు ఎంతో హ్యాపీగా తింటారు. ఎంతో స్మూత్గా వచ్చింది bobbattu. చూడండి, చక్కగా ముక్క వచ్చింది, ఎంత చక్కగా తినొచ్చు. నేను ఒక ముక్క తిని చూస్తాను చూడండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది bobbattu.